హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. దానికంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక వీడియోలోకి వెళ్తే ఉలవచారు అనేది నేను మా నాయనమ్మ చేసిన పద్ధతిలో చేశాను. చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా కూడా మీరు ట్రై చేయండి. ఒక చిన్న గ్లాసు ఉలవలు తీసుకున్నానండి. తర్వాత అదే చిన్న గ్లాస్ తోటి కొన్ని కందులు కూడా తీసుకున్నాను. రెండు కూడా బాగా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒకరోజు నైట్ అంతా కూడా నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకున్న తర్వాత ఉదయం కొద్దిగా మంచిగా ఉబ్బినట్టు అవుతాయి అవి. అయిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి కొన్ని వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఒక 3 విజిల్స్ వరకు పెట్టుకుంటే మనకు మంచిగా మెత్తగా ఉడికిపోతాయండి. ఉలవచారు తింటే చాలా మంచిది, అదే కూడా బలము కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది అంటారు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దానికి ఒక 3 మీడియం సైజ్ ఆఫ్ టమాటాలు తీసుకున్నానండి. ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఎల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ముందుగా నేను కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నానండి. దాని తర్వాత చూడండి, కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా హాఫ్ స్పూన్ మెంతులు, అదేవిధంగా హాఫ్ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కూడా వేసి గోరువెచ్చగా వేయించుకోవాలి అనమాట. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చిన్న మంట మీద వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా చిటపటలాడే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ వాటిని మెత్తగా దంచుకోవాలి అన్నమాట. చూడండి, ఈ విధంగా దంచినాక ఈ విధంగా అవుతుంది. దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చూసారు కదా, గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ కూడా తీసుకున్నానండి. ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంతలోపు 3 విజిల్స్ వచ్చాయండి. మనము ఓపెన్ చేసి చూద్దాము. మంచిగా చాలా మెత్తగా ఉడికిపోయాయండి. చూసారు కదా, కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఒక జల్లి గిన్నె తీసుకొని అందులోకి నేను మంచిగా వంచేసుకున్నాను. కిందంగా ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఈ విధంగా ఉంచుకున్నాను. చారు అనేది కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, ఈ విధంగా ఈ గుగ్గిళ్ళు అనేవి కూడా చాలా బాగుంటాయండి. తాలింపు వేసుకొని తింటే కూడా మనకి చాలా హెల్దీ, మంచిది కూడా. ఇదిగో చారు అయితే ఇంతవరకు వచ్చిందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక గిన్నెను పెట్టుకొని చారుకు సరిపడినంత ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర మగ్గిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయను ఒకటి వేసుకున్నానండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత చూడండి, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా తీసుకొని అందులో వేసాను. వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మన ఇంట్లో ఉంటుంది కదా అండి, కరివేపాకు కొద్దిగా వేసి మంచిగా కూడా కలిసేలాగా కలుపుకున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మొత్తము కూడా కలిసేలాగా కలపండి. ఓకేనా? చూసండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత మంచిగా ఉడికిపోయి ఉన్నాయండి ఉల్లిపాయలు. తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 3 టమాటాలను వేసుకున్నాను. అవి మంచిగా తొందరగా ఉడికిపోవడం కోసమని కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. చూడండి, ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎందుకు అంటే మనం ఆల్రెడీ చారులో వేసుకున్నాం కాబట్టి. కొద్దిగా చింతపండు నేను ఇక్కడ ఎక్కువ వాడట్లేదండి. అల్లం అది మన ఎల్లుల్లి పేస్ట్ అనమాట. ఒట్టి ఎల్లిపాయలు మాత్రమే, అల్లం లేకుండా ఎల్లిపాయలు దంచుకున్నాం కదా, అది కూడా వేసి మంచిగా కలుపుకోవాలి మొత్తము కూడా. టమాటాలు చూసారా మంచిగా మగ్గిపోయాయి. అప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకున్నాను. అంతా కూడా కలిసేలాగా కలుపుకున్నాను. ఇప్పుడు మనము ఉలవచారుని వేసుకుందాం. చూడండి, వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. ఇదంతా చింతపండు చాలా తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే నేను టమాటాలు వేసాను కాబట్టి కొంచెం మాత్రమే చింతపండు యూజ్ చేశాను ఇక్కడ. చూడండి మీరు కూడా, ఇదిగో ఈ విధంగా మంచిగా చారు మసులుతున్నప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి ఒక చింతపండు రసాన్ని కొద్దిగా వేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, ధనియాల పొడి మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి జీలకర్ర మెంతుల పొడి వేసాను. ధనియాలు మరియు జీలకర్ర మెంతుల పొడి. ఇక చివరిగా కొద్దిగా కొత్తిమీర తీసుకొని వేసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే కూడా మంచిగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? చూసారా ఎంత బాగుందో అసలు, వేడి వేడిగా అన్నంలా కాస్త ఇంత ఉలవచారు వేసుకొని తింటే బాగుంటుంది. Subscribe to my channel. Bye bye.